రాతి రథచక్రాలు కలిగిన ఏకైక గుడి గుండాల. గుండాల గుండంలో బెత్తం వేస్తే అది కాశీలో కనబడ్డదంట. అది గుండాల లింగేశ్వర స్వామి గుడికున్న నానుడి. అయితే చూడ్డానికి చిన్న సొరిక మాదిరి కనిపిస్తున్న ఈ ఈ లోయ మనం అనుకున్నంత చిన్నదేం కాదు. గుండాల గుడి దగ్గర ఉన్న గుండంలో అబ్బాయి జారి పడిపోతే నాలుగు రోజుల పాటు అనేక మోటార్లు పెట్టి నిరంతరాయంగా నీళ్లు బయటికి కొట్టినా కూడా అయిపోనంత గంగాదేవి బయటికి వచ్చింది. అయినా కూడా అబ్బాయి గుడి దగ్గర ఉన్న గుండంలో జారి పడిపోతే అక్కడి నుంచి ఇక్కడ తేలడం అనేది ఒక ఆశ్చర్యమైన విషయం. మీరు కనిపిస్తున్నట్టు చూడడానికి చిన్నగా కనిపిస్తుంది, కానీ లోతు మాత్రం మనం ఊహించనంత ఉంది. అక్కడ జారిపోయిన అబ్బాయి ఎక్కడ జారిపోయినా అన్నది చూద్దాం రండి. ఇక్కడ నుంచి మీరు కనబడుతున్నది చిన్నగానే కనిపిస్తుంది, కానీ చిన్న సొరిక మాదిరి ఉన్న ఈ సో సొరికే చూడండి ఎంత లోతుందో. ఈ నునుపురాలను చూడండి ఒకసారి. ఈ నునుపురాల నుంచి ఇంత లోయ ఉంది. ఇదే హో బొక్క గుండంలోకి డైరెక్ట్ ఉంది. ఇదే ఈ గుండం నుంచి మనం చూడాల్సినది రైట్ ఇక్కడ దాకా ఉంది అన్నట్టు. ఇందాక మనం చూసింది ఈ సొరికేనే, దాదాపు గుడి వరకు ఉంది. ఇది మనం చూస్తే ఇక్కడ నుంచి క్లారిటీగా కనిపిస్తుంది. ఈ సొరిక ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉంది. చూడొచ్చు మనం ఎంత పొడుగు ఉంది అనేది. చూడ్డానికి సన్నగా ఒక మనిషి దూకితే పట్టేటంత మాత్రమే ఉంది, కానీ లోతు మాత్రం మనం లెక్క ఏనంత దూరం ఉంది. అందుకే అంటారు గుండాల గుండంలో బెత్తం వేస్తే అది పోయి కాశీలో తేలిందంట అని. దీనికి ఇంత ప్రత్యేకమైన చరిత్ర ఉంది. శివుడాజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు. మహాశివరాత్రి పర్వదినాన విద్యార్థి ఉమేష్ ఇక్కడనే జారిపడి ఇందులోనే జారి పడిపోయినాడు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో గుండాల గుండంలో జారిపడ్డ అబ్బాయి వీడియో వైరల్గా మారింది ఇక్కడనే. అప్పుడు దీని నిండా నీళ్లు ఉంటుండే. ఆ మోటార్లు పెట్టి అబ్బాయి చనిపోయినప్పుడు నీళ్ళన్నీ బయటికి తోడేసరికి ఈ సొరిక అనేది నీళ్లు తగ్గిపోయి మనకు కనిపించేంత క్లియర్గా కనబడుతుంది. చాలామంది ఈ గుండంలో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. అమ్మవారిని దర్శించుకునేది ఇగో ఇక్కడనే, ఈ రాతి పలక మీదనే అమ్మవారిని చెక్కినారు. ఇగో ఇక్కడనే ఉంది అది. ఓ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ గోడకే చెక్కినారు. ప్రతి ఒక్కరూ ముందుగా వచ్చి గుర్తుపట్టేది ఇగో ఈ ప్రతిమను మాత్రమే. మీరు చాలా మంది ఇది ఎక్కడా ఇది ఎక్కడా అని అడుగుతారు. ఓ గుండంలో దిగంగానే కనిపించేది కుడి పక్కనే ఉంటది. మనం చూస్తే మెట్లు చాలా మంది లోపలి వరకు ఉన్నాయి అనుకుంటారు, కానీ లోపలి వరకు లేవు, ఇక్కడ వరకు మాత్రమే ఉంటాయి ఈ మెట్లు. ఇప్పుడు ఇందాక మీకు బయట చూపించినట్టు అబ్బాయి ఈత కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఈ రాళ్ళ మీన్ నుంచి ఇందులోంచి దూకినాడు లోపలికి, ఇక్కడనే ఇక మిస్ అయిపోయినాడు. ఆ మిస్ అయిపోయిన అబ్బాయి ఓ ఇక్కడ నుంచి వచ్చేసి ఆ సొరంగంలోంచి లోపలికి వెళ్ళి ఆ గోడ అవతలున్న ఇందాక మీకు చూపించిన ఇందాక మీకు చూపించిన అవతల పక్కల ఉన్న సొరంగంలో తేలిండు. ఇందులోనే మోటార్లు పెట్టి నాలుగు రోజుల పాటు నిరంతరాయంగా నీళ్ళని తోడేసరికి అక్కడ మీనిపుకున్న నీళ్ళన్నీ ఇంత డౌన్కి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు నీళ్ళు అనేటివి కొద్ది కొద్దిగా బయటికి వస్తుంది. ఈ గంగమ్మ తల్లిని నాలుగు రోజుల పాటు నిరంతరాయంగా నీళ్లు బయటికి కొట్టినా కూడా అయిపోయినంత నీళ్లు భూమి లెవెల్కి ఉండడమే గుండాల ప్రత్యేకత. మీకు ఇంకా క్లియర్గా చూపించాలనంటే ఓ ఇక్కడ నుంచి వచ్చేసి ఇప్పుడు నీళ్లు కొద్ది కొద్దిగా బయటకు వస్తున్నాయి. ఇందులో ఆల్మోస్ట్ చెత్త చెదారం అంతా వేసేసినారు. కానీ ఈ సొరిక నుండి అబ్బాయి ఆ అందులోంచి అవతలకి వెళ్ళి ఆ గోడ అవతల ఇంకొక సేమ్ సొరికే అవతల తేలినాడు. ఇందాక మీకు చూపించినాను కదా, అవతల తేలినాడు అన్నట్టు. గుడికొచ్చామా, దండం పెట్టామా, టెంకాయ కొట్టినామా, ప్రసాదం తిన్నామా, అంతవరకు మాత్రమే ఉంటాం. కానీ ఆ గుడికి ఉన్న చరిత్ర ఎలాంటిది అనేది మనం అస్సలు గమనించాము. ఏ గుడిలో అయినా రథానికి ఉండే చక్రాలు కట్టెతో కానీ లేకపోతే ఇనుముతో కానీ చేస్తారు. కానీ గుండాల గుడి రథ చక్రాలు మాత్రం మీరెవ్వరూ ఊహించినట్టుగా రాతితోని చేసినారు. ఒకసారి గమనించండి. ఇక్కడ చూస్తే ఈ రాయిని మొత్తాన్ని పూర్తిగా రౌండ్గా చెక్కేసి ఆ చెక్కిన తర్వాత మధ్యలో ఇనుప రింగుని వేసినారు. ఇక్కడ ఆ రింగు నుంచే రథాన్ని ఏర్పాటు చేసినారు. ఇంతటి ప్రాముఖ్యత ఏ గుడిలో నువ్వు చూసిండరు. ఒక్క రథ చక్రం కాదు, మీరు గమనిస్తే నాలుగు రథ చక్రాలు రాతి రథ చక్రాలు మాత్రమే ఉంటాయి.